మా ప్రజాకూటమి తరఫున పోటీ చేద్దాం అనుకున్నాం. ఫస్ట్ గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను సర్పంచ్ గెలిచినప్పుడు మేమందరం ఏకతాటి మీద ఒక కూటమిగా తయారయ్యి ఆ కూటమి అభ్యర్థిగా నేను నిలబడి ఆ రోజున ఐదు వందల ముప్పై ఎనిమిది మెజార్టీ తోటి ఊళ్ళో రికార్డు స్థాయిలో గెలవడం జరిగింది. అదే విధంగా ఈ- ఈ- ఈసారి కూడా రెండు వేల మున్సిపాలిటీ అయిన తర్వాత ఈ రోజు కూడా ఇక్కడ ఎస్సీ మహిళ ఇరవై ఒకటో వార్డు, బీసీ జనరల్ ఇరవై వార్డు వేయటం జరిగింది. దాంట్లో బీసీ జనరల్లో సిపిఎం తరపు నుంచి బుదే మల్లయ్య గారిని, అదేవిధంగా ఇరవై ఒకటో డివిజన్ నుంచి కోటమర్తి సునీత గారిని ఇద్దరిని నిలబెట్టడం జరిగింది. మమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రతి కార్యకర్తకు మా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం. అంతేవిధంగా ఇక్కడ మేము చేసిన అభివృద్ధి అంటే మేము గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు మేము చేసిన అభివృద్ధిని కానీ, తర్వాత మేము చేసిన సర్వీస్ని కానీ నమ్మి అవతల అతి పెద్ద పార్టీ అని చెప్పుకునే సిపిఐని చిత్తు చిత్తుగా ఓటేయడం జరిగింది. ఈ- ఇది ఇది చేసిన ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రతి పౌరుడికి మా హృదయపూర్వక ధన్యవాదాలు జరుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.